Hi అండి, welcome back to colours of life. ఇక ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నారండి. వచ్చేది దీపావళి ఫెస్టివల్ కాబట్టి కలర్ఫుల్ కలెక్షన్ అయితే తెప్పించారు. చాలా బాగున్నాయండి, అన్ని మంచి మంచి క్యాటలాగ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ దివాళీ సేల్లో మంచి ఆఫర్లో ఇస్తారట ఈ చీరలన్నీ కూడా. సో ఆఫర్స్ ఏంటి ఒకసారి కనుక్కుందాం పదండి. Hello sir.
Hi అమ్మా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sree Mahalakshmi silks. మా షాప్ Address వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి, Lpt Market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. దీవాళీ స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్స్ అని చెప్పొచ్చు. వీడియో అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ మంచి ఎల్లో కలర్ చీరతోనే స్టార్ట్ చేద్దామండి.
ఫస్ట్
చాలా బాగుంది చీర.
చూడండి,
ఎల్లోకి పర్పుల్
కొత్త వెరైటీ చూడండి.
వింటేజ్ మాదిరిగానే చెక్స్ ఇచ్చారు, మధ్యలో కూడా బూటా, సేమ్ బార్డర్,
బూట చూడండి, పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లోనే వస్తుంది. మనకి ఈ క్లాత్ కూడా మనకి చినాన్లో వస్తుంది ఇది విత్ బూటా వెరైటీ.
chinon fabric. Blouse కూడా నీట్గా బాగుంది, చిన్న బూటాతో.
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ వచ్చాయి, ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ ఇవి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1950 రూపీస్ మాత్రమే మా.
1950. 4 కలర్స్ వచ్చాయి.
చూడండి, 4 కలర్స్ మాత్రం వచ్చింది.
నెక్స్ట్ వన్ ఇంకా గ్యాప్ బార్డర్తో ట్రెడిషనల్ లుక్తో ఉన్న చీరలు చూసారా?
ట్రెడిషనల్ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్ట వెరైటీ వస్తుంది మా.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి.
సాఫ్ట్
ఈ గ్యాప్ బార్డర్ కూడా రెండు వైపులా సేమ్ ఫుల్ బూటా ఇచ్చారు కదా సార్ ఇది ఎండింగ్ వరకు.
సేమ్ వస్తుంది. స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుందమ్మా.
ఇది బ్లౌజ్ ఇక్కడే ఉన్నట్టుంది, ఇక్కడ.
చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ వస్తుందమ్మా. చూడండి, మన పళ్ళు కూడా చాలా గ్రాండ్ పళ్ళు వస్తుంది, కంచి స్టైల్లో వస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నామ్మా, ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే.
1250 రూపీస్ అండి.
1250. ఇలా
చూసారా కలర్స్ చూడండి, ట్రెడిషనల్గా ఎంత బాగున్నాయో.
చూడండి,
దీపావళి పండగకి చాలా బాగుంటాయండి.
చలో ఇన్ని కాంబినేషన్స్ ఉందమ్మా, ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి
ఇంకొక సూపర్ వెరైటీ అండి, మునియా బార్డర్,
చూడండి,
చాలా బాగుంది చీర.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్మాల్ బుట్ట వెరైటీ వస్తుందమ్మా. చూడండి,
నక్షత్ర బూట అంటాం కదా, అసలు ఇప్పుడు క్లాత్ చూడండి ఎంత మెత్తగా ఉందో, ఇట్లా సాఫ్ట్గా ఉంది. ఈ బార్డర్ కూడా రెండు వైపులా సేమ్ అన్నమాట.
మనకి సేమ్ చిన్న పళ్ళు కూడా మీనాకరీ వస్తుంది.
పళ్ళు పైతని
బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది. చూడండి, వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఇది ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే.
1350.
మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
ఇది ఇంకొక డిజైన్ ఉన్నట్టుంది కదా.
షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది మా. దీంట్లో కూడా చూడండి, ఇది కూడాను మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడాను మనకి మీనాకరి బుట్ట వెరైటీ వస్తుంది మా.
సేమ్ ప్రైజా?
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్. చూడండి, దీంట్లో ఇంకొక డిజైన్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా బనారసీ జార్జెట్ శారీస్ మా. చూడండి,
ఇది ఇంకో డిజైన్ అండి. ప్రతి డిజైన్కి కలర్స్ వస్తున్నాయి చూడండి.
దీనికి వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా ఇది. చూడండి, చూడండి, దీంట్లో కూడా
ఏదైనా ఆన్లైన్లో కొనొచ్చండి, మీ స్టోర్కి కూడా రావచ్చు. అండ్ లాస్ట్ టైం కూడా మనం ఆఫర్స్ ఇచ్చాం కదా సార్, ఈసారి కూడా ఇక్కడ ఎల్పిటిలోనేనా ఈ ఆఫర్స్?
అవును, ఓన్లీ ఎల్పిటిలో మాత్రమే ఉంటుందమ్మా.
ఎల్పిటి బ్రాంచ్ ఎల్బీ నగర్లో ఎల్పిటి బ్రాంచ్లో ఉంటుందండి.
ఎల్పి
ఎల్పిటి మార్కెట్లో ఉంటుంది, శ్రీ మహాలక్ష్మి ఫస్ట్ బ్రాంచ్లో.
మార్కెట్లో ఉంటుంది. చూడండి, ఇది ఒక డిజైన్. చూడండి, ఈ దీవాళికి బెస్ట్ వెరైటీ మా ఇది. తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే. మీరు షాప్ విజిట్ చేసి ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. బనారసిలోనే
బెనారస్లోనే అండి, బనారస్ సాఫ్ట్.
ఇప్పుడు వచ్చేసి మనకి కంచి వింటేజ్ స్టైల్లో వస్తుంది ఇది. ఈ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న ఎంబోజ్ వీవింగ్ ఉంటుంది.
దాంతోపాటు ఇట్లాగా బుట్ట, చిన్న బోర్డర్ ట్రెడిషనల్గా.
మనకి జేరి బూటా వెరైటీ వస్తుంది మా. టూ సైడ్స్ గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్లోనే ప్లెయిన్ వస్తుంది. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉంది. ఇది కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లో ఉంది. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే మా.
1250 రూపీస్ అండి, ఇంకా తక్కువ.
చూడండి ఇట్లా
అందులో మరో డిజైన్ ఇది చిన్న బుటాతో. సో ఈసారి అంటే ఏదో వేలకు వేలు ఖర్చు పెట్టి పండక్కి కొనాల్సినంత అవసరం లేదండి.
ఎందుకంటే
ఎంత బాగున్నాయో చూసారా, 1350, 1250 ఇట్లా చాలా బడ్జెట్ రేంజ్లో పెట్టేశారు. ఆఫర్స్ బాగున్నాయి, మీరు కొంచెం ఫాస్ట్గా రండి స్టోర్కి. ఎన్ని డేస్ ఉంటాయి సార్ ఈ ఆఫర్స్?
ఇన్ని కాంబినేషన్ స్టాక్ ఉన్నంత వరకు మా.
స్టాక్ ఉన్నంత వరకు.
అందరికీ తెలుసు 2 డేస్ కన్నా ఎక్కువ ఉండట్లేదు స్టాకు, ఎందుకంటే ఇంత బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి.
ఇంకొక వెరైటీ అండి, ఫెస్టివల్ కలెక్షన్ అని అనుకున్నాం కదా.
నెక్స్ట్ వెరైటీ
ఈ చీర చూస్తే బార్డర్లో వింటేజ్ టైప్ ఇచ్చారనమాట. బార్డర్ అంతా చిన్న చెక్స్ ఇస్తూ మళ్ళీ మీనాకరీ ఫ్లవర్ బూటా. ఇక్కడ మిడిల్ పార్ట్లో కూడా మీనాకరీతోనే చిన్న చిన్నగా బూటాస్ ఇచ్చారు.
మీనాకరి పై బార్డర్ కూడా కంట్రాస్ట్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు వస్తుంది విత్ టజల్ తోటి. బ్లౌజ్ కూడా మనకు కంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉంది.
ఇది కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను మా, ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే.
1600 మాత్రమే అండి. ఇంకా ఈ ప్రైస్ తెలుసు మార్కెట్లో ఏ విధంగా సేల్ చేస్తున్నారు అని చెప్పేసి. ఇక్కడ మనకి మహాలక్ష్మిలో 1600 రూపీస్. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలి ఆన్లైన్ ద్వారా తీసుకునే వాళ్ళకి.
చూడండి, మంచి కాంబినేషన్స్ మా, ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను. నెక్స్ట్ వెరైటీ మా బనారసి ఫ్యాన్సీలోనే సాటిన్ బార్డర్ శారీస్ మా ఇది.
నెక్స్ట్ చూద్దామండి. ఇంకా అసలు ఎంత బాగుందో అండి. సాటిన్ బోర్డర్ లుక్ వల్ల ఒక పట్టు లుక్ వచ్చేసింది చీరకైతే.
చూడండి,
మధ్యలో కూడా సింపుల్ బూటా.
అది కూడా సిల్వర్ జరీ గోల్డ్ జరీతో మా. చూడండి, పళ్ళు కూడా మనకి కంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి కంట్రాస్ట్ ఉంటుంది మా, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మాత్రం సాటిన్ బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉంది, డిజైన్స్ కూడా ఉంది. ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను మా, ఓన్లీ 1450 రూపీస్ మాత్రమే.
1450 రూపీస్ అండి.
జస్ట్
డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి చూడండి.
చూడండి, గద్వాల స్టైల్
అంటే మీకు ఏది నచ్చుతుందో అది ఆర్డర్ చేసుకోవచ్చు.
చూడండి, ఇది ఒక డిజైన్, ఓన్లీ 1450. నెక్స్ట్ Variety మా, ఇది వచ్చేసి బనారసి ఫ్యాన్సీలోనే మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి అందులో కూడా మనకి జరీ బుటా వెరైటీ వస్తుంది మా.
Next one.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బుటా వెరైటీ ఉంటుంది. చూడండి, ఇది పల్ పార్ట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మనకి కాంట్రాస్ట్లో వస్తుంది ఇది, with sequence contrast blouses variety ఇది.
Okay.
చూడండి, ఇలా
చిన్న బూట అండి. బ్లౌజ్లో సీక్వెన్స్ కూడా వచ్చాయి.
సీక్వెన్స్ కూడా వస్తుంది వీటిలో
ఇక్కడ బార్డర్ ఇంకా తెలుస్తుంది చూడండి, కొంగలు వచ్చాయి బార్డర్లో. ఆ కాంట్రాస్ట్ కలర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో బాగా సెట్ అయింది చూడండి ప్రతి చీర కూడా.
అది. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను 1600కి 2 శారీస్ మా,
ఆహా, 1600కి 2 శారీసా?
2 శారీస్
ఒక చీర ప్రైస్లో 2 చీరలు వస్తున్నాయి చూసారా?
అంతే. అలా కూడా కాదమ్మా, బ్లౌజ్ ప్రైస్లోనే మనకు శారీ కూడా వచ్చేస్తుంది.
చీర వస్తుందంటారా?
చూడండి, ఇది ఇంకొక డిజైన్ చూడండి, ఇట్లా
ఇది ఒకసారి, ఇది ఇంకా బ్లౌజ్ బాగున్నట్టుంది, అది ఒకసారి చూపించండి. చీర డిజైన్ మారింది, బ్లౌజ్ కూడా మారింది. కానీ ఈ బ్లౌజులు ఎట్లున్నాయంటే చాలా వాటికి మ్యాచ్ అయిపోతాయి.
మీనాకరీలో వస్తుంది. చూడండి, ఇదంతా కూడా వీవింగ్ వస్తుందా, ప్రింట్ కాదు. చూడండి, ఈ డిజైన్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, 1600కి 2 శారీస్ అండి. మ్యాండేటరీగా 2 శారీస్ అయితే తీసుకోవాలి. మీకు షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. చూడండి, షాప్ చేసి ఈ వెరైటీ క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి. బయట మార్కెట్లో సింగిల్ శారీని 1250 సేల్ చేస్తున్నారు.
మన దగ్గర మొత్తం 1600కి 2 శారీస్.
మంచి బాందినీలో వచ్చింది చూడండి.
ఇది కూడా బాందినిలో వచ్చేసి మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెరీ వీవింగ్ వస్తుంది. చూడండి, మనకి పళ్ళు కూడా కాంట్రాస్ట్లోనే కలంకారీ ప్రింట్ వస్తుంది మా. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి బాందిని ప్రింట్ వస్తుంది, జెరీ వీవింగ్ కూడా వస్తుంది.
బాగుంది.
ఈ పెట్టుబడులకి చాలా బాగుంటాయి, డైలీ వేర్ కూడా చాలా బాగుంటాయి మావి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ మాత్రమే మా.
600 ఓన్లీ. చూసారా? కానీ ఇది 1000 ప్లస్ ఉంటుందేమో అనుకున్నాను, 600 అంటే మళ్ళీ డిజైన్స్ మారుతూ ఉన్నాయి చూడండి.
చూడండి, 600. చూడండి డిజైన్ కూడాను. దీంతో పాటు ఇంకొక వెరైటీ కూడా ఉంది చూడండి. ఇలా వచ్చేసి మనకి చూడండి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది ఒకసారి ఇట్లా టర్న్ చేసి ఇలా ఉంటుంది.
ఇది వచ్చేసి జార్జెట్లో వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇలానే సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో చిన్న ప్రింటెడ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 700.
7. ఇది బాగుంది చూడండి,
ఇవన్నీ కూడా రెడ్ స్పెషల్ మా ఇది.
లోటస్ కలంకారీ, చిన్న బార్డర్.
చూడండి కలంకారీ వచ్చేసి. అలానే మెరూన్లో వచ్చేసి మనకి ఇక్కత్లో వస్తుంది. చూడండి, జస్ట్ 700 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Single colour single design saris మా ఇవి. జస్ట్ ఇదేమో 700, ఇవి వచ్చేసి 600 రూపీస్ మాత్రమే. ఈ 3 శారీస్
బాందినివి మొత్తం 600, తర్వాత చూపించినవి 700.
600, 700. నెక్స్ట్ వెరైటీ మా ఇది
కొత్త వెరైటీ అండి, చాలా మంచి కలర్,
కొత్త వెరైటీ బనారసిలో ఇది
సాటిన్ ఫీల్ ఉంది మొత్తం.
హెచ్ఓ శారీస్ మా ఇది. అంటే హ్యాండ్లూమ్ శారీస్ మా.
ఓకే.
చూడండి, ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్ వస్తుంది మా, డై కాదు ఇది, హ్యాండ్ ప్రింట్ వీవింగ్లోనే.
ఓకే.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ స్మాల్ బుట్ట వెరైటీ వస్తుంది మా. పై బాటు కూడా చిన్న బాటు ఉంటుంది. చూడండి, కంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం కంట్రాస్ట్.
కలర్స్ ఉన్నాయి సార్ ఇందులో.
దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. చాలా అంటే చాలా గ్రాండ్లకు ఉంటాయి శారీస్ ఇవి. లైట్ వెయిట్ వస్తుంది, క్లాత్ అనేది కూడా అంతే స్మూత్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3600 రూపీస్ మాత్రమే మా.
3600.
600. ఇవన్నీ కూడా క్యాటలాగ్ ఐటమ్ టైప్లో ఉంటుంది. చాలా అంటే చాలా రిచ్లకు ఉంటాయి. ఇది వచ్చేసి ప్యూర్ రా సిల్క్ మా, విత్ ఖాదీ వీవింగ్ వస్తుంది.
ఓకే.
మనకి కాంజీవరం బార్డర్స్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ అండ్ గోల్డ్ జరీతో మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది జాల్ వీవింగ్తో గ్రాండ్ పళ్ళు వస్తుంది విత్ కాంట్రాస్ట్. చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్ మొత్తం బార్డర్ వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ అనేది మనకి స్టార్టింగ్ చెన్నింగ్ వరకు ఒకలా ఉంటుంది. చాలా అంటే చాలా రిచ్లకు ఉంటాయి శారీస్ ఇది.
ఇప్పుడు వెడ్డింగ్ కూడా చాలా బాగుంటాయి. పార్టీ వేర్ శారీస్లా కూడా యూజ్ చేసుకోవచ్చండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2900 రూపీస్ మాత్రమే.
2900.
900. దీంట్లో మనకి ఒక 5 కలర్ చార్ట్ మాత్రం వచ్చింది. ఇది కంచిపట్టులో లైట్ వెయిట్ శారీస్ మా. మనకి బార్డర్ కూడా మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి 3 స్టెప్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బుటా వెరైటీ వస్తుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్లో తయారు చేయించిన వెరైటీ. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ వస్తుంది. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 3200 రూపీస్ మాత్రమే.
2300. అంత తక్కువ ప్రైస్లో, అంత లైట్ వెయిట్లో ఎంత బాగున్నాయి చూడండి.
అవునమ్మా, అది కూడా చూడండి.
నిజమేనా సార్ 2300 అంటున్నారు?
అవునమ్మా, మీరు విన్నది నిజమే, నేను చెప్పింది కూడా నిజమేమ్మా.
అసలు నేనే కన్ఫ్యూజ్ అయ్యి వింటున్నానా ఏంటి అనిపిస్తుంది.
లేదు లేదు లేదు, ఇది రెగ్యులర్గా మనం 5500 వరకు సెల్ చేసిన వెరైటీస్ ఇవి.
అలాంటిది 2300, సారీ 3200.
3200 మా.
నేను అందుకే 2 సార్లు అడిగినా 2300,
ఎందుకంటే
మీరు కూడా ఓకే అన్నారు.
2300 అమ్మా. 3
3200. వినండి,
చూడండి చూడండి, ఇవన్నీ కూడా దీవాళికి చాలా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్ అమ్మా ఇది.
బార్డర్లెస్లో అలాగే ఇట్లా చూడండి.
ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకొని క్వాలిటీలో అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇంత మంచి కలర్ ఆప్షన్స్ ఉంది. 3200 రూపీస్ మాత్రమే. ఈ ఆఫర్ వచ్చేసి ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి. ఎల్పిటి బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది. ఎల్పిటి బ్రాంచ్ మాత్రమే విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఓన్లీ 3200.
సో ఇప్పుడు ఇంకా స్పెషల్ చీరలండి,
చూడండి, పసిడి పట్టు శారీస్ మా.
పసిడి పట్టు.
పసిడి పట్టు
సో పసిడి పట్టు వచ్చిందంటే మీరు ఏదో ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తూనే ఉంటారు.
స్పెషల్ ఆఫర్ నేను ఇవ్వడం కదా మేడం, ఆల్రెడీ మీరు తీసుకుంటారు.
మేము తీసుకుంటున్నాం. సో ఏదైతే నేను సార్ మన వాళ్ళ కోసమే కదా.
చూడండి,
ఇంకో డిజైన్ చూసారు, Turning border.
అవును మేడం. చూడండి, దీంట్లో
మన మహాలక్ష్మిలో చాలా మందికి ఫేవరెట్ చీరలండి పసిడి పట్టు చీరలు.
ప్రీమియం క్వాలిటీతో వచ్చిన శారీస్ ఇవి.
ఒక్కోసారి
మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. అది కూడా నేను చెప్పేదానికన్నా సార్ చెప్పడమే బాగుంటుంది దీని ప్రైస్ అనేది, ఎందుకంటే తనే ఫిక్స్ చేశారు కాబట్టి.
అవును, మ్యాచ్ ఫిక్స్ జరిగినట్టు ఇక్కడ ఆఫర్ ఫిక్స్ చేశారు ఇక్కడ.
మీరు చెప్పండి సార్. చూడండి,
శ్రీ మహాలక్ష్మిలో ఏంటంటే ఇవి మామూలుగా వీళ్ళు రెగ్యులర్గా అమ్మే ప్రైస్ 7500 అనమాట. బట్ సార్ ఏం చేసిండంటే దివాళికి వీటిని 4000కి ఇస్తాను. బట్ మనం ఏంటంటే స్పెషల్ అప్రూవల్ కింద సార్ చెప్పిన దాంట్లో కూడా మనం ఇంకా 50% డిస్కౌంట్ తీసుకున్నాం. జస్ట్ 2000 రూపీస్కి ఈ శారీస్ ఇప్పించేస్తున్నాం మనం.
ఫైనల్ అది 2000 రూపీస్ అనేది 2000 రూపీస్ అండి. ఇప్పుడు మనకి మహాలక్ష్మి నుండి ఈ చీరలు ఆఫర్లో అనమాట.
చూడండి.
దీవాళీ స్పెషల్ కలెక్షన్ అండి, మంచి కలెక్షన్. అసలు ఎంత బాగున్నాయంటే 2000కి ఫ్యాన్సీ శారీ కూడా రావట్లేదండి. సార్ మనకు స్ట్రేట్ అవే పట్టు శారీస్ ఇస్తున్నారు.
ఇది చూడండి పికాక్స్
సార్కి వాళ్ళ అక్క చెల్లెల మీద ఉన్న ప్రేమతో ఇంత మంచి తక్కువ ధరలకైతే ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ మీరు కంపల్సరీ వినియోగించుకోవాలి.
బార్డర్.
మీ అన్న మీద ప్రేమను మీరు ప్రూవ్ చేసుకోవాలి ఇవన్నీ శారీస్ పర్చేస్ చేసి. ఓన్లీ 2000 చేసుకుంటారు
100% చేసుకుంటారు సార్. వన్ డేలో క్లోజ్ అయిపోతుంది, స్టాక్ ఉండట్లేదు
సార్. మీరు కొంచెం స్టాక్ కూడా ఎక్కువ పెట్టుకోండి సార్.
సార్. ఇప్పుడు వచ్చిన స్టాక్ ప్రతి వీక్ కూడా, ఎందుకంటే చాలా ప్రతిసారి కూడా ప్రతిరోజు కూడా ఎంక్వైరీస్ వస్తూనే ఉన్నాయి. అందు గురించి ప్రతి వీడియోలో కూడా నేను మెన్షన్ చేసి వచ్చిన స్టాక్ని ఇమీడియట్గా నేను ఇస్తున్నాను సార్, ఇదే ప్రైస్ మీద.
చూడండి 2000 రూపీస్ అండి. ఇవన్నీ మామూలుగా 20, 30, 40,000 ప్యూర్ పట్టు శారీస్లో వచ్చే డిజైన్స్. సార్ ఏంటంటే ఓన్గా ఈ మగ్గాల మీద, ఆయన మగ్గాల మీద చేపించడం జరిగింది.
చూడండి
వాళ్ళ మగ్గాల మీద. సార్ వాళ్ళదంటే ధర్మవరం అండి. సార్ ఓన్ మగ్గాలు ఉన్నాయన్నమాట. సారే దగ్గరుండి ఇవన్నీ నేర్పించడం జరిగింది. అందుకని చెప్పేసి ఓన్ మగ్గాలు కాబట్టి ఈ ప్రైస్ ఇవ్వగలుగుతున్నారు.
ఈ ప్రైస్
బయట వాళ్ళకి ఇది తక్కువ రాదన్నమాట.
అంటే మంచి క్వాలిటీతో తక్కువ ధరలో చేయించగలుగుతున్నారు.
చూడండి, క్వాలిటీతో
ఫస్ట్ ఎవరైతే ఆ ప్రైస్ పెట్టి కొనలేరో బట్ ఆ డిజైన్స్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, అలాంటి వాళ్ళ కోసమే బెస్ట్ కలెక్షన్. ఇవి కూడా 4000 రూపీస్లో, ముందైతే 5000 రూపీస్లో సేల్ చేశారు స్టార్టింగ్లో మనకి పసిడి పట్టు వచ్చిన కొత్తల్లో. కానీ ఇప్పుడు దీపావళి స్పెషల్ కాబట్టి అందరికీ ఇవ్వాలి, ఒక మంచి ఆఫర్ జెన్యున్గా ఇవ్వాలి అనే ఉద్దేశంతో అట్లానే కంటే మనమే కొంచెం ఎక్కువ చేసినాము, 2000కి ఇప్పించినాం.
మంచిగా మీ 2000 మీరు ఇప్పించారు. ఈ నేను వీడియోలో చూపించిన ప్రతి పీస్ కూడాను ఇక్కడ ఇంతవరకు మాత్రమే ఉంది ఈ స్టాకు. ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా మీరు పర్చేజ్ చేసుకోండి. మరి మీరు ఒక 3 అవర్స్ 4 అవర్స్ తర్వాత ఎంక్వైరీ చేసి లేవనేసి అంటే నేను ఏం చేయలేనండి. ఎందుకంటే మీరు ఇంతకుముందు ప్రీవియస్ వీడియో చూడండి, అది మనం 5000 సేల్ చేసిన వెరైటీ ఇప్పుడు వచ్చేసి మనకి 2000కి ఇచ్చేస్తున్నాను అన్నట్టు ఈ స్టాక్ మీద మాత్రమే.
అది. సో చూసారు కదండి, మన మహాలక్ష్మి నుంచి ఈ దీపావళి స్పెషల్ కలెక్షన్ మంచి మంచి ఆఫర్స్లో, అంటే ఫెస్టివల్కి కావాల్సినటువంటి ఫ్యాన్సీ పార్టీవేర్ శారీస్తో పాటుగా ఈ విధంగా ఏదైనా మనకి నోములు వ్రతాలు అలాంటివి కావాలి అన్నా కూడా ఇలాంటి చీరలు ట్రెడిషనల్గా కట్టుకుంటాం కాబట్టి ఈ చీరలన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నారు. సో వెంటనే వచ్చేసేయండి ఎల్బీ నగర్ ఎల్పిటి బ్రాంచ్లో ఉన్నటువంటి మహాలక్ష్మి సిల్క్స్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.